Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HooponoponoProno ప్రత్యేక హీలర్ని. మీ కుటుంబ జీవితాల్లో మీరు కోరుకునే జాబు, కోరుకునే మ్యారేజ్, అప్పులు తీర్చుకోవటం, మానసికంగా ఆరోగ్యంగా ఉండటం అన్నీ మీకు జరగాలని ఒక గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. సో కొన్ని నెగిటివ్స్, కొన్ని పాజిటివ్స్ ఎలా ఉంటాయి అంటే, నెగిటివ్స్ ఏ సందర్భాల్లో మనం ఆకర్షిస్తాం, పాజిటివ్ని ఎప్పుడు ఆకర్షిస్తాం? మనం ఆర్థికంగా సరిగా లేకపోవటం, లేకపోతే అనారోగ్యం పాలవటం, కొన్ని మానసిక టెన్షన్స్లు ఇలాంటివి ఎందుకు ఉంటాయి అంటే, చాలా మంది మరణించిన తర్వాత ఈ పద్నాలుగు పదహారు రోజుల కార్యక్రమాల్లో భోజనాలు చేస్తుంటారు. ఆ భోజనం చేయొచ్చండి. అలాగే ఆ కార్యం పెట్టుకున్నప్పుడు చనిపోయిన తర్వాత పదహారు రోజులకి అక్కడ భోజనం చేసి అక్కడ ఇచ్చే ప్లేట్లు ఆ జ్ఞాపకార్థం ఇచ్చే తెచ్చుకోవచ్చా, ఇంకా వారి ఫోటోలు కూడా తీసుకొచ్చుకోవచ్చా? ఇలాంటివన్నీ నెగిటివ్ని క్రియేట్ చేస్తాయా, పాజిటివ్ క్రియేట్ చేస్తాయా? అసలు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, భోజనం చేయొచ్చా, ఆ జ్ఞాపకార్థం తెచ్చుకున్న ప్లేట్లు కానీ అవన్నీ తెచ్చుకుని మన ఇంట్లో వాడుకోవచ్చా, ఆ ప్లేట్లో భోజనం చేయొచ్చా? ఇలాంటి సందర్భాలు చాలా మందిలో వేధిస్తూ ఉంటాయి మానసికంగా. కొంతమంది భయపడిపోయి వెళ్ళరు. సో ఇక్కడ ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ వ్యక్తి ఆ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కరణం చేసేసాక ఎలాంటి భయం లేకుండా ఆహారం తీసుకోవచ్చు. అలాగే పదహారవ రోజు కార్యక్రమం, తొమ్మిదవ రోజు ఒక రోజు పెట్టుకుంటారు. ఆ కార్యక్రమంకి వెళ్ళి నిరభ్యంతరంగా ఏ టెన్షన్ లేకుండా, భయం లేకుండా చక్కగా భోజనం చేయొచ్చు. అది మంచి జరుగుద్ది అనమాట. అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేము మనం భయంతో ఆ వ్యక్తి మరణించినప్పుడు ఏడుస్తున్న సంఘటనలు, ఆ రోధిస్తున్నవి గుర్తు చేసుకుంటూ భయపడుతూ తింటే భయాన్నే పొందుతాం. వాస్తవానికి మరణించిన తర్వాత ఆ వ్యక్తి కార్యక్రమాల్లో పాల్గొనటం మంచిదే. అయితే కాళ్ళు కడుక్కోకుండా రాకూడదు. సపోజ్ ఒక దేహాన్ని శ్మశానం తీసుకువెళ్తున్నప్పుడు కొత్త బట్టలు వేసుకుని వెళ్ళకూడదు, కొత్త షూస్, అన్ని కొత్త వస్తువులు వేసుకుని వెళ్ళకూడదు. ఎందుకంటే చాలా మంది ఆ వస్తువుని వదిలేస్తారు, పాత చెప్పులు వేసుకుని వెళ్తారు. శ్మశానం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంటికి కూడా వేసుకురాకుండా ఆ కాలువ దగ్గర నది దగ్గర స్నానం చేసినప్పుడు అవన్నీ అక్కడ వదిలేస్తారు. చెప్పులు పాతి వేసుకెళ్ళేది కూడా అందుకే వదిలేయాలి. ఎందుకంటే శ్మశానం నెగిటివ్ కదా, అక్కడి నుంచి నెగిటివ్ వస్తుంది కాబట్టి ఆ స్థల స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్తారు. అంటే నెగిటివ్ ప్లేస్ లోకి వెళ్ళాం, అక్కడ చెడు శక్తులు తిరుగుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ టెన్షన్స్ తో వచ్చినప్పుడు ఆ వస్తువులు తీసుకురాకుండా ఇంట్లోకి రావాలి. అయితే ఆహారం తీసుకోవటం కొన్ని రోజుల పాటు మూడో రోజు అని ఇట్లా ఆహారం పెడుతూ ఉంటారు. అది తీసుకోవటం మంచిదే, అందులో భయపడాల్సిన పని లేదు, అది శుభమే చేస్తుంది అనమాట. అలాగే ఆ దిన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు కూడా మనం రోధిస్తూ, టెన్షన్ పడుతూ, భయపడుతూ ఆహారం తీసుకోకూడదు. ఆ వస్తువు భయపడుతూ తెచ్చుకోకూడదు. ఆ గిఫ్ట్ గా ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు ఉంటాయి కదా, అవి స్టీల్ అసలు జ్ఞాపకార్థం ఇవ్వకూడదు. గాజు గ్లాసులు, స్టీల్ గ్లాసులు, స్టీల్ డబ్బాలు ఇస్తుంటారు చాలా మంది, అవి ఇవ్వకూడదని రాయబడి ఉంది. అంటే ఆ ఇనుము మనం ఇతరులకు ఇవ్వకూడదు, స్టీల్ ఇతరులకు ఇవ్వకూడదు. అలాగే రాగి గ్లాస్ కానీ ఇత్తడి కానీ ఇవ్వచ్చు అంట, స్టీల్ అసలు ఇవ్వకూడదు. ఇచ్చిన వాడికి మంచి జరగదంట. కొన్ని కొన్ని లోహాలు మనకి అలా చెప్తారు, ఎందుకంటే ఏ లోహం ఇస్తే మంచిది, ఏది ఇవ్వకూడదు. రాగి గ్లాస్ ఇవ్వచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ రాగి గ్లాస్ ఇలా ఉంటుంది. సో ఇత్తడి గ్లాస్ కూడా ఇవ్వచ్చు. సింపుల్ గా ఇవ్వాలనుకుంటే ఇట్లాంటి ఇవ్వాలి అని చెప్పి రాయబడి ఉంది. అలాగే స్టీల్ ఎందుకు ఇవ్వకూడదు? స్టీల్ ఐరన్ కి దగ్గర మ్యాచ్ ఉంటుంది కాబట్టి కొన్ని లోహాలు ఇస్తే మనకి మంచి జరగదు అంటారు. సో అలాంటి జ్ఞాపకార్థం తెచ్చుకున్న ప్లేట్స్ కానీ ఇంట్లో ఉపయోగించుకోవచ్చు, ఆహారం తినవచ్చు. కాకపోతే భయపడిపోతూ ఇదేదో కీడు జరుగుద్దేమో అనుకుంటూ తినకూడదు. వారి ఫోటోలు, చనిపోయిన వారి ఫోటోలు తీసుకొచ్చుకోకూడదు. వారి ఫోటో ఫ్రేమ్ అందులో పెట్టి ఉన్నదాన్ని తెచ్చుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు మరణించారు, ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందన్న వ్యక్తిని ఇంకా ఉన్నారని మనం తెచ్చుకోవటం. చాలా మంది తెలియక ఏం చేస్తుంటారు, చాలా పెద్ద ఫ్రేమ్ తయారు చేసి దాన్ని బలుగు పెట్టి దేవుడి ఫోటోల దగ్గర లేకపోతే హాల్ దగ్గర ఎంట్రన్స్ లో పెడుతూ ఉంటారు. అది నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. నెగిటివ్ రిలీజ్ చేస్తే ఆ ఇంట్లో చూడండి, ఆ తర్వాత నుంచి డబ్బు రాదు, సంపదలు రావు, ఇంట్లో వాళ్ళు కూడా హుషారుగా ఉండరు, యాక్టివ్ గా ఉండరు, మొహాలు కూడా చూడండి కళగా ఉండవు, ఏదో ఇబ్బందిగా కళ్ళు కింద మచ్చలు కానీ లేకపోతే మనిషి ఒక ఏదో కోల్పోయినట్టుగా నిరాశతో ఉంటూ ఉంటారు. యాక్టివ్ గా హుషారుగా ఇంట్లో శుభకార్యాలు జరగవు, ఎగురు గంతులు వేయటం అంటే ఉత్సాహకరంగా ఉండదు. డబ్బు పెద్ద మొత్తాల్లో రావాల్సింది కూడా స్టక్ అయిపోతుంది అనమాట. అక్కడి నుంచి ఆ ఏమంటారు, కొన్ని యూజ్ చేయకూడదు. అంటే ఆ పత్రం మొదలైంది అంటారు చూసారు, అక్కడి నుంచి మొత్తం ఇంట్లోకి రావాల్సిన పెద్ద మొత్తంలో రాగి రాకపోగా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటది. అంటే కొన్ని నెగిటివ్ని అలా రిలీజ్ చేస్తాయి. ఇప్పుడు మీరు కుటుంబం అంతా జీవించే హౌస్ అది, ఆ కుటుంబంలో వ్యక్తి మరణించిన తర్వాత తన జ్ఞాపకార్థం ఒక డైరీ సైజ్ అంత ఫోటో దక్షిణ గోడకు మాత్రమే పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు దీవిస్తారు, దీవెనలు వాళ్ళు మనం పొందాలి. కానీ ప్రతి రూమ్ లో ఫోటో పెట్టేయకూడదు. చాలా మంది ప్రతి రూమ్ లో చాలా పెద్ద ఫోటో, మనిషి రాగానే రూమ్ లోకి వాళ్ళని చూసి ఆ లో వైబ్రేషన్కి వెళ్ళిపోతారు. ఎందుకని వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్, వారు జీవించి ఉన్నప్పుడు వాళ్ళు చూపించిన ప్రేమ, వారు బిహేవ్ చేసిందంతా మైండ్ లోకి వచ్చేస్తూ ఉంటుంది. నిరాశ, బాధ వేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బాధ ఎక్కడికి వెళ్తుంది? విశ్వంలోకి వెళ్తుంది. అంటే మనమే ఒక నెగిటివ్ ఫోటోని అక్కడ పెట్టి, నెగిటివ్ అంటే ఏంటి, ఆ వ్యక్తి మనతో అప్పట్లో ఉన్నప్పుడు ఆ బాధ అంతా గుర్తొచ్చేస్తూ ఉంటుంది.
సో నిరంతరం ఆ ఫోటో చూడంగానే ఆ బాధ, పెయిన్, ఏడుపు వస్తుందంటే అది ఎక్కడికి వెళ్తుంది? విశ్వంలోకి వెళుతుంది. మరి ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతా ఉంటుంది ఆ రూమ్ లో. ప్రతి రూమ్ కి ఫోటో పెట్టేస్తుంటారు చాలా మంది. అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ మీద ఉన్న ప్రేమతో పెట్టు పెట్టుకుంటారు, కానీ అది నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది అన్న సంగతి వాళ్ళకి తెలియదు. అలా పెట్టకూడదు, డబ్బు రాదు, ఆర్థికంగా ఎదగరు. చాలా మంది పెద్ద ఫోటో ఒక విగ్రహాన్ని తయారు చేసేసుకుని ఆ సోఫాలు పక్కనే పెట్టుకుని మీరు మాతోనే ఉన్నారని మేము ఫీల్ అవ్వాలి అనుకుంటారు. కానీ అది ఒప్పుకోకూడదు, అది నిజం కాదు. వ్యక్తి వెళ్ళిపోయిన మాట నిజం, తన మనస్సు తన జ్ఞాపకం మనసులో ఉండాలి. కానీ ఈ ఫోటోలు పెద్ద పెద్ద ఫ్రేమ్లు పెట్టేస్తే ఆ ఇంట్లో ఆర్థికంగా ఎదగకుండా, డబ్బు రాకుండా, కోటీశ్వర్లు అవ్వకుండా ఎప్పుడు నిరాశ నిస్పృహలతో మరొకరిని కోరుకుంటుంది అన్నది రిలీజ్ అవుతుంది అని అంటారు. ఆ ఇంట్లో ఎవరికో బాగోపోవటం, ఎప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండటం, టెన్షన్స్ ఎక్కువైపోవటం జరుగుతూ ఉంటుంది. అంటే నెగిటివ్ ని రిలీజ్ చేస్తుంటుంది అనమాట ఆ ఫోటో. అందుకనే దక్షిణం గోడకి ఒక్క ఫోటో మాత్రమే ఆ డైనింగ్ హాల్ దగ్గర ఎక్కడో ఒక ఫోటో దక్షిణం గోడకి ఒక చిన్న సైజ్ ఫోటో డైరీ అంతది మాత్రమే పెట్టాలి, మిగతా ఇల్లంతా కూడా పెట్టేయకూడదు. వాళ్ళు చూసినప్పుడు ఆ ఇంటి స్త్రీ గాని ఎవరైతే వాళ్ళ ఫాదర్ పోయారా వాళ్ళు వాళ్ళతో ఉన్న రిలేషన్ గుర్తొచ్చేస్తూ ఉంటారు, గుర్తొచ్చేస్తూ ఉంటారు. రోజు తల పట్టుకుని ఏడుస్తూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళ ప్రేమ గుర్తొస్తుంది. వాళ్ళు జీవించి ఉన్నప్పుడు వీళ్ళతో ఉన్న ప్రేమ సంఘటనలు, ఆ ఆప్యాయతలన్నీ గుర్తొచ్చినప్పుడు తట్టుకోకుండా ఏడుస్తూ ఉంటారు. మరి ఏడుపు ఎక్కడికి వెళ్తుంది? విశ్వంలోకి వెళ్తుంది. తిరిగి రోజు ఏడుస్తూనే ఉంటారు. అంటే మనం డెవలప్ అవటం ఉండదు, సంతోషం ఉండదు, ఎప్పుడు నిరాశ, అన్ని కోల్పోయిన వ్యక్తిలాగా తయారవుతారు అంటారు. అందుకు నేను నెగిటివ్ రిలీజ్ చేస్తాయి అన్నమాట. ఇవి కారణాలు. అయితే వాడు వస్తువులు జ్ఞాపకార్థం తెచ్చుకోవాల్సిన ఏంటి? స్టీల్ బాక్సులు, స్టీల్ ప్లేట్లు ఇలాంటివి గిఫ్ట్ గా అసలు ఇవ్వకూడదంట. ఇచ్చిన వాళ్ళకి మంచిది కాదు, తీసుకున్న వాళ్ళకి కాదు, ఇచ్చిన వాళ్ళకి మంచిది కాదు. సో ఆ తర్వాత రాగి, గాజు గ్లా ఇత్తడి గ్లాసులు, అలాంటి ఇత్తడి ప్లేట్స్ ఇట్లాంటివి ఇవ్వాలి తప్ప ఆ ఇలాంటివి ఇవ్వకూడదు అన్నారు. అయితే తెచ్చుకోవచ్చు చాలా హ్యాపీగా. తెచ్చుకున్న తర్వాత వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, అందులో ఏ కీడు ఉండదు. భోజనాన్ని కూడా పదహారో రోజు చనిపోయిన తర్వాత కార్యక్రమానికి వెళ్ళొచ్చు. అయితే అక్కడి నుంచి భోజనం తెచ్చుకోకూడదు, ఆ ఆహారాలు తినే పదార్థాలు ఇంటికి తీసుకురాకూడదు, అక్కడే తినేసి రావాలని రాయబడి ఉంది. అయితే మనం భయాన్ని వదిలిపెట్టాలి. నాకు కీడు జరుగుద్దేమో, వాళ్ళు చనిపోయినప్పుడు వీళ్ళతో బిహేవ్ చేసిన దాన్ని పద్దాక రిమైండ్ చేసుకోకూడదు. ఒకసారి ప్రేమతో తలుచుకున్న తర్వాత అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎవ్రీ ఇయర్ వాడి పేరుతో ఆ కార్యక్రమం రోజు వచ్చిన రోజున, వర్ధంతి రోజున, లేకపోతే వాళ్ళు మరణించిన రోజు, వాళ్ళు పుట్టినరోజున వాళ్ళ పేరుతో ఆ చిన్నారులకు కానీ కొంతమందికి దిక్కులేని వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటం ద్వారా వాళ్ళ ఆత్మకు శాంతి జరుగుతుంది. మీరు రోధిస్తూ బాధపడుతూ ఉంటే వాళ్ళ ఆత్మ శాంతించదు.
మీరు చిరునవ్వుతో వాళ్ళు తలుసుకున్నప్పుడు, వాళ్ళతో మీకున్న మమకారం గుర్తొచ్చినప్పుడు చాలా సంతోషపడాలి తప్ప, ఆ మమకారం వారు చూపించిన ఆనందాన్ని గుర్తు చేసుకుని నిజంగా అప్పుడు ఎంత బాగా చూసుకున్నారు, thank you అని చెప్తూ ఉండాలి. వారి పేరుతో పుట్టినరోజు అప్పుడు, మరణ ఆ వర్ధంతి కార్యక్రమం రోజు అప్పుడు గుర్తుపెట్టుకుని ప్రత్యేకంగా వాళ్ళ పేరుతో అన్నదానం, ఇతరులకి ఆహారం లేని వాళ్ళకి, దిక్కులేని వాళ్ళకి సహాయం చేయటం ద్వారా వాళ్ళ ఆత్మకు శాంతి జరుగుద్ది, మీకు ఆశీర్వాదాలు ఇస్తారు. ఆ ఆశీర్వాదాలు పొందే కార్యక్రమాలు చేయాలి తప్ప డిప్రెషన్ కి వెళ్ళటాలు, వాళ్ళని పూర్తిగా ఇంటి నిండా నింపేయటాలు, వాళ్ళ వస్తువులు వాడటాలు, వాళ్ళ గోల్డ్ ని మీరు మీరు వేసుకోవటాలు, ఆ గోల్డ్ వేసుకోవటం ద్వారా నెగిటివ్ రిలీజ్ చేస్తారు అనమాట. అలా కాకుండా వారు వేసుకున్న గోల్డ్ ని మనం వేసుకోకూడదు. ఆ ఐటమ్ షాప్ లో ఇచ్చేసి వేరే తయారు చేసి వేరే ఐటమ్ తీసుకోవాలి, అది వేసుకోవాలి. వారు వాడుతున్నది మనం వాడకూడదు, అది నెగిటివ్ రిలీజ్ చేస్తుందని అంటున్నారు. ఎందుకంటే డెవలప్మెంట్ ఉండదు, ఎదుగుదల ఉండదు. ప్రతి వస్తువు నెగిటివ్ ని రిలీజ్ చేస్తుంది. తద్వారా అది ఆర్థికంగా ఎదగకుండా ఇల్లంతా కూడా నష్టపోతారు. చూడటానికి ఆకారాలు కూడా ఎప్పుడు అనారోగ్యకరంగా ఉంటారు, యాక్టివ్ గా ఉండరు, సంతోషంగా ఉండరు, ఆరోగ్యకరంగా ఇంట్లో శుభకార్యాలు జరగకుండా ఆ అన్నిటికీ లోటు ఉంటుందని అంటున్నారు. కాబట్టి ఇవి సరిగ్గా తెలుసుకోండి. మీరు ఏది ఏమైనా సరే అనంత విశ్వశక్తికి ఎప్పుడూ ఒక వాక్యాన్ని చెప్పాలి, నాకు అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్స్ ని మా ఇంటిలో రక్షణగా ఉంచాయి. మీరు పడుకునేటప్పుడు కూడా చనిపోయిన వారితో ఉన్న రిలేషన్ గుర్తు చేసుకుంటూ పడుకోకూడదు, ఎందుకంటే అది నెగిటివ్ రిలీజ్ చేస్తుంది. ఆ నైట్ అంతా భయంతో ఏదేదో వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. మీరు ప్రతిరోజు అఫర్మేషన్స్ చెప్పండి. ఈ అఫర్మేషన్స్ ఏంటి? మీరు ఆర్థికంగా బాగున్నారు, మా కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంగా, ఆరోగ్యంగా, కళాకాంతితో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగున్నాము అంటూ ఆ బాగున్న పరిస్థితులు సంబరాలను గుర్తు చేసుకుంటూ thank you universe, ఇంత గొప్పగా ఆశీర్వదించావని చెప్పేసి చెప్పాలి. కృతజ్ఞతలు ఎంత బాగా చెప్తారో అంత బాగా అభివృద్ధి చెందుతాము. అఫర్మేషన్స్ ఎంత బాగా చెప్తామో, మేము ఆర్థికంగా చాలా బాగున్నాము, నేను డబ్బు సంపదలు కలిగి ఉన్నాను, ఈ మాటలు ఏం చేస్తుంది? నెగిటివ్ రాకుండా అడ్డుకుంటాయి. అఫర్మేషన్స్ ఎంత అడ్వాంటేజ్ ఏంటంటే మన మనసులోకి ఏ నెగిటివ్ ఆలోచన రాకుండా, పేదరికపు ఆలోచనలు రాకుండా అవి అడ్డుకుంటాయి. సో మనీ మెడిటేషన్ కూడా ఏంటి ఏం చేస్తుంది? మనీని రప్పిస్తుంది. మనం ఒక ఆలోచనల విశ్వంలోకి ఎంత బాగా పంపిస్తామో అంత తొందరగా రిసీవ్ చేసుకుంటాం. అనుమానించటం ఇలాంటివి చేయకూడదు. అంటే అడగకుండా ask, believe, receive, law of attraction లో అడగండి, నమ్మండి, పొందండి. నేను ఏమి అడగను విశ్వాన్ని అని అంటే ఏమి ఇవ్వదు విశ్వం. ఏ శక్తి కూడా మనకి జాలి తలవదు.
అడగకుండా అమ్మ కూడా అన్నం పెట్టదు అని అంటారు. అంటే బాగా ప్రేమించే అమ్మ ఎప్పుడు దగ్గర చూసుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. అంటే ఆకలి అవుతుందని ముందు మనం చెప్పాలి. అలాగే నాకేం కావాలో అనంత విశ్వశక్తిలోకి ఆ ఆలోచన తాలూకు ఇమాజినేషన్స్ అన్ని కూడా పంపించకుండా ఆ శక్తి అర్థం చేసుకుని ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకి ఇవ్వదు. కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మనకేం కావాలో క్లారిటీ ఉండాలి. చాలా చక్కగా అఫర్మేషన్ చేయాలి, భయపడకూడదు. ఎవరైనా మరణించినప్పుడు వెళ్ళి కలవటానికి భయపడిపోయి అక్కడి నుంచి కీడు జరుగుతుంది ఇట్లాంటి ఆందోళన పెట్టుకోకూడదు. హ్యాపీగా ఆ కార్యక్రమంలో పాల్గొవాలి. వచ్చేసి అవన్నీ ఆ అక్కడికి వెళ్ళొచ్చిన బట్టలన్నీ కూడా తీసేయాలి. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత శుభకార్యాలు అంటే ఏంటి? మ్యారేజ్, పుట్టినరోజు పండుగలు, సో ఈ యానివర్సరీ పండుగలు, మ్యారేజ్ యానివర్సరీ అంటారు చూసారా, ఇలాంటి వాటికి అటెండ్ అవ్వచ్చు, అక్కడి నుంచి ఆహారం తీసుకోవచ్చు, వస్తువులు తెచ్చుకోవచ్చు. అయితే ఈ దిన కార్యక్రమంకి వెళ్ళొచ్చు, హ్యాపీగా భోజనం చేస్తే కూడా మంచిదే, వస్తువులు తెచ్చుకోవచ్చు, కానీ ఆహారం తెచ్చుకోకూడదు. అలాగే ఓణీలు ఫంక్షన్కి వెళ్తారు, ఓణీలు ఫంక్షన్కి వెళ్ళి అక్కడి నుంచి ఆహారం తెచ్చుకోకూడదు. సో కొన్ని ఉంటాయి అన్నమాట, అన్నీ కాదు. శుభకార్యాలు అంటే ఏంటి? మ్యారేజ్, పుట్టినరోజు పండుగ, ఆ ఇలాంటి సెలబ్రేషన్, సన్మానించటాలు, అలా వాటికి సంబంధించిన ఆహారం తీసుకోవచ్చు, ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు. అయితే ఓణీల ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆహారం ఇంటికి తీసుకొచ్చుకోకూడదు. ఆ తర్వాత దినవానికి వెళ్ళినప్పుడు అక్కడ భోజనాలు ఇంటికి తీసుకొచ్చుకోకూడదు, కానీ అక్కడ తినవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు, అది మంచిదే, శుభం అన్నమాట. వాడు ఇచ్చే జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తెచ్చుకోవచ్చు, ఫొటోస్ ఉన్నాయి తెచ్చుకోకూడదు. క్లారిటీ తీసుకోండి ఇక్కడ. ఆ ఫొటోస్ లేకుండా, వాళ్ళ ఫ్రేమ్స్ లేకుండా, ఫొటోస్ లేకుండా తెచ్చుకోవచ్చు. అయితే వాడు పలానా రోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నామని వాడు ఫోటో వేసిన కార్డుని ఇంట్లోకి తెచ్చుకోకూడదు. వాడు బయట ఇస్తున్నారు కాబట్టి జస్ట్ అట్లా చింపేసి గోడ మీద ఎక్కడైనా పెట్టేసేయాలి. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అది పడేసేయాలి, ఇంట్లోకి తీసుకురాకూడదు. ఇలా కొన్ని విషయాలు ఉంటాయి డియర్ ఫ్రెండ్స్. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలి అని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వన్ టు వన్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. అంటే ఎవరు వ్యక్తిగతంగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, ఎక్కువ నెగిటివ్ శక్తులు పెరిగిపోయి ఇంట్లో ఒంట్లో కూడా దేని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు, జాబ్ పొందలేకపోతున్నారు, ఎగ్జామ్స్ బాగా రాయలేకపోతున్నారు, చదవలేకపోతున్నారు, ఆ ఇంట్లో ఎప్పుడు చూసినా నిరాశ నిస్పృహలతో కుటుంబం అంతా కూడా గొడవలు అవుతున్నాయి, పెడమొహం పెడమొహంగా ఉంటున్నారు, ఒక్కొక్కడు ఒక రూమ్ లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకుని ఫోన్లు చూసుకుంటా ఉంటారు, ఆప్యాయతలు ఉండవు, చెడు శక్తులు నిలయంగా మారింది ఆ ఇల్లు అని అర్థం. అలా చెడు శక్తుల్ని క్లీన్ చేసుకోవాలి, మన మైండ్ సెట్ ని మార్చుకోవాలి. ఎప్పుడు గొడవలుగా ఉంటుంది ఆ ఇల్లు అంటే చెడు శక్తులు తిష్ట వేసి ఉన్నాయి ఆ ఇంటిని ఇంకా డివైడ్ చేయడానికి, వ్యక్తుల్ని డివైడ్ చేయడానికి. సో ఇంకా ఉద్యోగం కోసం, మ్యారేజ్ కోసం, అప్పులు తీర్చడం కోసం, బిజినెస్ పెట్టడం కోసం, బిజినెస్ లో లాస్ అవుతుంటే ఆ లాస్ నుంచి లాభాల బాటలోకి వెళ్ళటం కోసం, ఇంకా ఏ రకంగానైనా సరే లైఫ్ పార్ట్నర్ కోసం. సో లవ్ చేసి ఫెయిల్యూర్ అయ్యి బ్లాక్ చేశారని సూసైడ్ చేసుకోవడానికి రెడీ అవుతుంటారు కొంతమంది. ఏ సమస్యకైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ లో అద్భుతమైనటువంటి ఫలితాలు, అంతులేని ఆనందకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. పర్సనల్ క్లాసెస్ కావాలంటే కూడా వన్ టు వన్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. వీడియో వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఎంత దూరంలో ఉన్నా సరే మనం డైరెక్ట్ గా కనిపించి క్లాస్ చెప్తాం. డైరెక్ట్ గా రావాల్సిన కూడా రావచ్చు. Thank you so much. Most welcome. Thank you, thank you.